मैं आपको पांच क्वेश्चन पूछता हूँ, आप पट पट आंसर करना पड़ता है, ఓకేనా?
అడగండి, అడగండి.
మన రాష్ట్రపతి ఎవరు?
రాష్ట్రపతి నాకు తెలీదు. నాకు రాష్ట్రపతి తెలీదు.
ఓకే, వెయిట్ వెయిట్, పట్ పట్, ఇది పటపట్ చెప్పాలి. ఓకే, మీరు ఏ స్టేట్లో ఉంటున్నారు?
నేను ఫారెస్ట్లో ఉన్నాను.
ఫారెస్ట్లో ఉంటున్నారు కాదు,
ఏం స్టేట్ నాకు తెలీదు, కానీ నేను ఫారెస్ట్లో ఉన్నాను.
ఫారెస్ట్లో ఉన్నారా? ఓకే, మీ ఫారెస్ట్ కొన్న చీఫ్ మినిస్టర్ ఎవరు?
చీఫ్ మినిస్టర్ నాకు కూడా నాకు తెలీదు.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, రాష్ట్రపతి ఎవరో తెలీదు, చీఫ్ మినిస్టర్ ఎవరో తెలియని సమాజంలో బ్రతుకుతున్నాం, అంతేనా?
నాకు ఓన్లీ
ఓకే, ఇంకొక క్వశ్చన్ అడుగుతాను మీకు, సింపుల్ క్వశ్చన్. టాలీవుడ్లో కామెడియన్ యాక్టర్ ఎవరు?
నాకు టాలీవుడ్ తెలీదు, బాలీవుడ్ తెలీదు, హాలీవుడ్ తెలీదు, ఏం తెలీదు నాకు. Only murder.
Okay, then మీకు ఇంకొక క్వశ్చన్ ఉంది, ఇంపార్టెంట్ క్వశ్చన్. ఓకే, మీకు ఇష్టమైన పొలిటీషియన్ ఎవరు?
చెప్పండి. పాలిటిషియన్, నాకు పొలిటీషియన్ అంటే వద్దు. నాకు పొలిటీషియన్ ఇష్టం లేదు.
పొలిటీషియన్ తెలుగులో ఏమంటారు?
ఇవాళ గీకకుండా ఇవాళ ఖాళీగా ఉంటే అయిపోగా మరి.
రాజకీయ
ఇవాళ ఎక్కువ అయిపోదు కదా.
ఏమంటారు?
రాజకీయ నాకు తెలీదు.
ఏడ పెళ్లి ఫంక్షన్
పొలిటీషియన్ని తెలుగులో ఏమంటారు?
పొలిటీషియన్లో
తెలుగులో ఏమంటారు?
ఏమైంది? జలుబయిందా?
హలో. తెలీదు.
మరి చలికి ఎందుకు లేస్తాను నువ్వు? ఏ, వెళ్ళు వెళ్ళు, ఆ పిల్లగాడు అంత విషయం.
ఓకే,
హలో.
పో.
ఇంకొకటి, మన రేవంత్ రెడ్డి గారు ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలిచారు?
ఏయ్. అయ్యో, మరి చలికి ఎందుకు లేస్తాను?
రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఎవరు?